న్యూస్ 9 టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా రేగోడు మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 78వ స్వాతంత్ర దినోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నారు. ఈ పండుగను ఎంత జరుపుకున్నామంటే, పూర్వం ఒకప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వారి ఆధీనంలో సాగుతుండేదని, భారతదేశ స్వబంధమైన దేశం, భారతదేశం అన్ని ఖనిజాలు కలిగినటువంటి దేశం, మన దేశంలో ప్రతి వస్తువు లభిస్తుంది. అందువలన బ్రిటిష్ వారు వర్తక వ్యాపారంలో మన దేశానికి వచ్చి భారతదేశాన్ని సుమారు దాదాపు 200 సంవత్సరాలు పాలించారు. మన దేశంలో ఉన్న సంపద అంతా దోచుకోవడం వల్ల మంచి మంచి మేధావులు ఐకమత్యంతో కలిసి ఎన్నో ప్రాణాలు బలైన ప్రాణాలు అర్పించిన మన దేశానికి మనం స్వాతంత్రం సంపాదించిన వేళ ఈ వేళ శుభవేళ, ఈ దినం శుభదినం. జై జై జై.
దూరం జరపండి తాళాన్ని ఇట్లా దూరం ఎలా అట్లా అట్లా దూరం జరపండి.
మళ్ళీ కింద తీసుకో అన్న, ఆడ మడతలు పడ్డాయి మీద, కింద ఈయన తీసుకోవాలి.
ఈయన ఇక్కడ మళ్ళీ మళ్ళీ అట్లా అట్లా
అట్లా అట్లా నింపుకో.
దూరం పెట్టండి తాళం.
అంతే అంతే.
ఇంకొకసారి తీయండి, ఇంకొకసారి, ఇంకొకసారి.
రైట్.
ఇప్పుడు దిగుకున్నాడు.
దూరం పట్టుకో.
ఒక చేతి ఇది పట్టుకొని ఒక చేతి అది పట్టుకొని తీస్తే పోతుంది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।